Hi hello welcome to ma inti ruchulu only vegetarian. Karthika మాసం సందర్భంగా ఉల్లి వెల్లుల్లి లేకుండా సాత్విక భోజనం, ఇది సెకండ్ వీడియో. మొన్న ఒక వీడియో మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఉల్లి వెల్లుల్లి లేకుండా ఇలా పప్పు, కూర, పచ్చడి, అలాగే ఒక స్వీటు, హాటు రెసిపీస్తో ఈ వీడియో పూర్తి వీడియో ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్తో ఒక గంటలో మనం ఇలా ఒక వెజ్ థాలీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కమ్మగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇలా చేస్తే కనుక అందరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాము. ముందుగా రవ్వ కేసరిని ప్రిపేర్ చేసుకుందాం. ఈ రవ్వ కేసరి కోసం మనం స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని 1 or 2 tea spoons వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత జీడిపప్పు అలాగే కిస్మిస్ వేసుకుని వీటిని అన్నిటినీ దోరగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు ముందుగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ని వేసుకుని ఫ్రై చేసుకుని ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి 1 గ్లాస్ వరకు బొంబాయి రవ్వని వేసుకోవాలి. మనం ఏదైనా ఒక గ్లాసు లేదా గిన్నె కొలతగా పెట్టుకుని ఆ గ్లాస్తోనే మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా రవ్వ బాగా ఫ్రై అయిన తర్వాత 1 గ్లాసు రవ్వకి 4 గ్లాసెస్ వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఉడకనివ్వాలి. ఇలా కొద్దిగా దగ్గరికి వచ్చిన తర్వాత ఇందులోకి కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకుని తర్వాత 1 గ్లాసు రవ్వకి 1 గ్లాస్ పంచదార వేసుకోవాలి. నేను కెమెరా ఆన్లో ఉందనుకుని ఈ ప్రాసెస్ అంతా చేసేసాను. తీరా చూస్తే కెమెరా ఆఫ్ అయిపోయి ఉంది. చేసేది ఏమీ లేక మీకు ఇలా వివరంగా చెబుతున్నాను. మీరు సేమ్ ప్రాసెస్లో చేసుకోవటమే. 1:4 రేషియోలో వాటర్ తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న ఈ జీడిపప్పు కిస్మిస్ని వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకుని ఇలా ఈ కేసరి అంతా కూడా దగ్గరికి వచ్చేసిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకుని పక్కకు పెట్టేసుకోవడమే. ఇప్పుడు నెక్స్ట్ రెసిపీ వచ్చి కొబ్బరి అన్నం. ఈ కొబ్బరి అన్నం ప్లేస్లో మీరు ఏదైనా రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా సింపుల్గా కొబ్బరి అన్నాన్ని ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం ముందుగా మనం వండి ఉంచుకున్న అన్నాన్ని ఒక గిన్నెలోకి వేసుకుని తర్వాత ఒక కప్పు వరకు కొబ్బరిని ఇలా తురుముకుని వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని అంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలుపుకోవాలి. పచ్చి కొబ్బరి తురుమునే వేసుకోవాలి. తర్వాత ఈ కొబ్బరి అన్నానికి పోపు పెట్టుకుందాం. పోపు కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని నెయ్యి వేసుకుని తాలింపు దినుసులు జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి అన్నానికి ఇలా నెయ్యి తాలింపు అయితేనే టేస్ట్ బాగుంటుంది. జీడిపప్పు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక 5-6 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, తర్వాత కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి, ఎండుమిర్చి, 2 రెమ్మలు కరివేపాకుని వేసుకుని అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి.
కొబ్బరి అన్నం తాలింపులో ఎప్పుడూ కూడా ఈ దాల్చిన చెక్క లవంగాలు వేసుకుని తాలింపు పెట్టుకుంటే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ తాలింపు అంతా కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసుకుని ఉంచుకున్న ఈ కొబ్బరి అన్నంలోకి వేసేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకుంటే కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ రెసిపీ వచ్చి ఆనపకాయ పప్పు. నేనైతే ఆనపకాయ పప్పు వండుకుంటున్నాను. దీనికోసం ముందుగా ఒక కుక్కర్లోకి 1 కప్పు వరకు కందిపప్పుని తీసుకున్నాను. నేనైతే ఎర్ర కందిపప్పుని తీసుకున్నాను, మీరు నార్మల్ కందిపప్పునైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ కందిపప్పుని బాగా 1-2 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత మనం చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు వేసేసుకోవాలి. తర్వాత కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుని తర్వాత ఒక 100 ml వరకు వాటర్ని పోసుకుని ఈ పప్పుని ఉడకబెట్టుకోవాలి. మూత పెట్టేసుకుని ఒక 3 విజిల్స్ రానిచ్చుకుంటే మనకు ఈ పప్పు ఆనపకాయ ముక్కలు బాగా ఉడికిపోతాయి. చూసారు కదండి, 3 విజిల్స్ వచ్చి ఆవిరి చల్లారిన తర్వాత మూత తీసి ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని నానబెట్టుకుని ఇలా రసం తీసుకుని వేసుకోవాలి. తర్వాత రుచికి తగినట్టుగా సాల్ట్ కూడా వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. మీరు ఆనపకాయ ప్లేస్లో ఏ వెజిటేబుల్నైనా కూడా తీసుకోవచ్చు. నేనైతే ఆనపకాయని తీసుకుని పప్పు వండుతున్నాను. ఇప్పుడు ఈ వాటర్ని కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని దీనికి తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక 4 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు కూడా వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ తాలింపుని బాగా ఫ్రై చేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని తాలింపుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి ఉంచుకున్న ఈ కందిపప్పు మిశ్రమంలోకి తాలింపు వేసేసుకోవాలి. ఇలా తాలింపు వేసుకున్న తర్వాత అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ పొడిని కూడా వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. దీనిని ఒక ఉడుకు వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఆనపకాయ పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇప్పుడు నెక్స్ట్ రెసిపీ వచ్చి టమాటా దొండకాయ పచ్చడి. ఈ టమాటా దొండకాయ పచ్చడి కోసం ముందుగా మనం స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. మనకు ఈ రెసిపీకి ఆయిల్ ఏమీ ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టీ స్పూన్స్ మినపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని కూడా వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకుని మనం చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కలను వేసేసుకోవాలి. నేను ఒక పావు కేజీ వరకు దొండకాయలను తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ పచ్చడికి ముగ్గిన దొండకాయలైనా కూడా బాగానే ఉంటాయి. ఇప్పుడు ఒక 6 టమాటాల వరకు తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇదంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి తగినట్టుగా సాల్ట్ని వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకుని కొద్దిగా పుదీనాను కానీ కొత్తిమీరను కానీ వేసుకోవాలి. నేనైతే పుదీనాను వేసుకున్నాను. కొత్తిమీర వేసుకున్నా కూడా ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పుదీనా కూడా బాగా మిక్స్ అయిన తర్వాత మీడియం టు సిమ్ ఫ్లేమ్లో చూసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ దొండకాయ ముక్కలు ఉడికేంత వరకు మగ్గించుకోవాలి. చూసారు కదండి, 10 మినిట్స్కి దొండకాయ ముక్కలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు వీటిని స్టవ్ ఆపేసి చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని ఈ దొండకాయల మిశ్రమంలోకి వేసేసుకుని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకుని గ్రైండ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉందో దొండకాయ టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి చేసుకుంటున్నాం కాబట్టి ఇలా కొద్దిగా కోర్సుగా ఉంటేనే బాగుంటుంది. అదే టిఫిన్స్లోకి అయితే కనుక ఇంకా కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని సరిపోతుంది. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చి వంకాయ బఠానీ కర్రీ. ఈ వంకాయ బఠానీ కర్రీ కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక 4 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఈ పోపు దినుసులు అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. ఇందులో కావాలి అనుకుంటే అల్లాన్ని అయినా కూడా వేసుకోవచ్చు. నేనైతే అల్లం వేసుకోవట్లేదు, ఓన్లీ పచ్చిమిర్చి అలాగే కొత్తిమీర, జీలకర్ర, ఉప్పు ఇలా కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకుని ఈ ఆయిల్లోకి వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. వంకాయ కట్ చేసుకున్నప్పుడు ఎప్పుడూ కూడా ఉప్పు నీటిలో కట్ చేసుకుంటే కనుక మనకు కండ్ర అన్నది రాకుండా బాగుంటుంది. చూసారు కదండి, ఇలా వంకాయ ముక్కలు అన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి మరలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న పచ్చి బఠానీని వేసేసుకోవాలి. ఇవేమీ ముందు రోజు నానబెట్టుకున్నాం కాబట్టి ఏమీ ఉడకనబెట్టే అవసరం లేదు. ఇలా నార్మల్గా వేసేసుకున్నా కూడా మెత్తగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ కారం, తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ముందు పచ్చిమిర్చి పేస్ట్లో కూడా వేసుకున్నాం కాబట్టి చూసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకుని కొద్దిగా వాటర్ను కూడా వేసుకోవాలి. మరి ఎక్కువ వాటర్ ఏమో అవసరం లేదు, లైట్గా వాటర్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని వంకాయలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మీడియం టు సిమ్ ఫ్లేమ్లో ఈ వంకాయలు మధ్య మధ్యలో చూసుకుంటూ మనం కుక్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్కి నాకు వంకాయలు మెత్తగా మగ్గిపోయి ఈ విధంగా ఉంది. చూసారు కదండి, కర్రీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా కమ్మగా అనిపిస్తుంది. మసాలాలు ఏమీ లేకుండా చేస్తున్నాం కాబట్టి. బఠానీ కూడా చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఇలా ఇవన్నీ కూడా ఇలా రెడీ అయిపోయిన తర్వాత మనం గరిటెతో ఇలా స్మాష్ చేసుకోవాలి. అప్పుడు కర్రీ కన్సిస్టెన్సీ అన్నది గుత్తంగా చాలా బాగుంటుంది. ఇలా అయిన తర్వాత చూసారు కదా, బఠానీ కూడా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఇప్పుడు ఈ కర్రీని వేడివేడిగా సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంది. వంకాయ బఠానీ కర్రీ రెడీ అయిపోయింది. ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ప్లేటింగ్ చేసుకుందాం. ముందుగా ఒక కంచంలోకి స్వీట్ రెసిపీని పెట్టుకోవాలి. ఈ కేసరిని ఇలా లడ్డూలా చుట్టుకుని పెట్టుకుంటే కనుక వెరైటీగాను ఉంటుంది, తినడానికి బాగుంటుంది. అలాగే కొబ్బరి రైస్, తర్వాత ఇందులోకి మనం చేసుకున్న పప్పు కూర అన్నీ కూడా ఈ కంచంలోకి ప్లేటింగ్ చేసేసుకుంటే కలర్ఫుల్గా, టేస్టీగా, అలాగే హెల్తీగా ఎంతో స్పెషల్ వెజ్ థాలీ రెడీ అయిపోయింది. చూసారు కదండి, స్వీటు, హాటు, పప్పు, కూర, అలాగే పెరుగు, చారు, అన్నం, పచ్చడి. మెయిన్ మనకు చాలా ఇష్టమైన రెసిపీ అప్పడాలు, వడియాలు అన్నీ కూడా ఇలా సర్వ్ చేసేసుకోవడమే. చాలా హెల్తీ రెసిపీ. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా తయారు చేసుకోవచ్చు. అలాగే మనం ఇవన్నీ వడ్డించుకున్న తర్వాత నెయ్యి లేకుండా ఎలా చెప్పండి, కొద్దిగా ఇవన్నీ వడ్డించుకున్న తర్వాత కొద్దిగా నెయ్యిని కూడా వడ్డించేసుకుని మనం సర్వ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఒక గంటలో వెజ్ థాలీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీస్ అన్నీ ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ ఎలా ఉన్నది అన్నది కూడా నాకు తెలియజేయండి. మరిన్ని మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీస్ అన్నీ కూడా మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో ఎలా ఉన్నదన్నది కామెంట్ చేయండి. Thanks for watching.